హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 40వ కథ మిత్రద్రోహం. అది మహారణ్యం. అక్కడో బ్రహ్మాండమైన మర్రి చెట్టు ఉంది. ఒకతను రొప్పుతూ రోస్తూ వచ్చి ఆ చెట్టుకు చేరబడ్డాడు. ఇంతలో రివ్వున కిందికి దిగింది ఓ కొంగ. అతని ఎదురుగుండా నిలబడి, అయ్యా, ఏమిటిలా ఆయాసపడుతూ పరుగెత్తుకువచ్చావు? ఈ మర్రి చెట్టు నాదేలే, హాయిగా విశ్రాంతి తీసుకో, తీరికగా తరువాత నీ వివరాలు చెబుదువుగాని అంది మానవుల భాషలో. ఆ మాటలు ఆశ్చర్యంగా విన్నాడతను. మొదట కొంచెం భయపడ్డాడు. తర్వాత ధైర్యం తెచ్చుకొని, బకరాజమా, నువ్వు చాలా మంచివాడివిలా ఉన్నావు. నా పేరు గౌతముడు. మా తల్లిదండ్రులు ఉత్తములు. నేనే అపమార్గాన పడి చదువు సంధ్యలు మానేశాను. వయసొచ్చాక ఓ బోయపిల్లను ప్రేమించి పెళ్లాడాను. అంతే, ఇక అప్పటి నుంచి బోయవాళ్లతో కలిసిపోయి విప్రకర్మలన్నీ వదిలేశాను. వేటకు వెళ్లడం, మాంసం తినడం నేర్చుకున్నాను. కొన్నాళ్లకు నాకెందుకో వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని బుద్ధి పుట్టింది. కొందరు వర్తకులు దేశాంతరం వెడుతుంటే నేను బయలుదేరాను. భయంకరంగా ఉన్న ఓ అరణ్యంలో అడవి ఏనుగు ఒకటి మమ్మల్ని తరుముకు వచ్చింది. తలో దిక్కుగా పరిగెత్తాం. అదృష్టవశాత్తు నేను నీ దగ్గరకు చేరాను. నువ్వే నన్ను రక్షించాలి అన్నాడు. నీకేం భయం లేదు అని అభయమిచ్చింది కొంగ. మిత్రమా, నీ పేరేమిటి? ఇక్కడ ఎందుకుంటున్నావు అని అడిగాడు గౌతముడు. నా పేరు రాజధర్ముడు. ఈ మర్రి చెట్టు నా నివాస స్థానం. నువ్వు బాగా అలసిపోయి ఉన్నావు. ఉండు, ముందు నీకు కొంచెం ఆహారం పెడతాను అని కొన్ని చేపలు పట్టుకొచ్చింది. ఉడకబెట్టిన చేపలివి, తిని హాయిగా నిద్రపో. నీ దారిద్ర్యం తీరే మార్గమేదో రేపు చెబుతాను అంది కొక్కెర. గౌతముడు రాజధర్ముడు పెట్టిన చేపలు తిని సుఖంగా చెట్టు నీడన నిద్రపోయాడు. తెల్లవారింది. అయ్యా, అదిగో ఆ కనపడే దారి వెంట 3 యోజనాల దూరం వెళ్ళావంటే మధువజ్రమనే పట్టణం వస్తుంది. దాన్ని విరూపాక్షుడనే రాక్షసరాజు పరిపాలిస్తున్నాడు. అతడు నాకు స్నేహితుడు. నువ్వు అతని దగ్గరకు వెళ్ళి నేను పంపించానని చెప్పు. నీకు కావలసినంత బంగారం, రత్నాలు ఇస్తాడు అన్నాడు రాజధర్ముడు. గౌతముడు విరూపాక్షుణ్ణి దర్శించి తనను రాజధర్ముడు పంపినట్టు చెప్పాడు. రాక్షసరాజు సంతోషించి గౌతముడికి అతను మోయగలిగినన్ని మణులు, బంగారం ఇచ్చాడు.
గౌతముడు బ్రహ్మానందపడ్డాడు. విరూపాక్షుడి దగ్గర సెలవు తీసుకుని మళ్లీ మర్రి చెట్టు దగ్గరకు వచ్చాడు. రాజధర్ముడు గౌతముడి కోరిక తీరినందుకు చాలా సంతోషించాడు. మిత్రుడికి ఆతిథ్యమిచ్చి శయ్య అమర్చాడు. గౌతముడు సాగబోయే ప్రయాణాన్ని గురించి ఆలోచించుకుంటున్నాడు. మళ్లీ రేపటి నుంచి ఎన్నాళ్లు ప్రయాణం చేస్తేనో తమ ఊరు అరణ్యంలో ఆహారం దొరకదు. ఏం చెయ్యాలి అనుకుంటూ పైకి చూశాడు. మర్రి చెట్టు మీద కొమ్మల మధ్య ఆదమరిచి నిద్రపోతున్న రాజధర్ముడు కనిపించాడు. ఈ కొంగ బాగా పుష్టిగా ఉంది. దీని శరీరంలో చాలా మాంసం ఉంటుంది. ఇప్పుడు దీన్ని చంపి మూట కట్టుకుంటే ఇంటికెళ్లే వరకు దిగులుండదు అనుకున్నాడు. వెంటనే కర్ర తీసుకుని చెట్టెక్కాడు. రాజధర్ముడి తల మీద మెడ మీద దబదబా మోదేశాడు. ఆ కళేబరాన్ని తీసుకొని కిందకు దిగి ఈకల్ని పీకి ఎముకలు పేగులు తీసేసి మాంసమంతా మూటకట్టుకున్నాడు. తెల్లవారగానే ధనరాశులతో పాటు ఆ మూట కూడా భుజాన వేసుకుని ఉడాయించాడు. విరూపాక్షుడికి ఈ సంగతి తెలియక రాజధర్ముణ్ణి చూడాలనుకొని మరునాడు భటులను పంపాడు. కాసేపటికి వాళ్లు తిరిగొచ్చి తాము తెచ్చిన రాజధర్ముడి ఎముకల గూడును మహారాజుకు అందించారు. నా మిత్రుణ్ణి చంపిన పాపాత్ముడెవరు? గర్జించాడు విరూపాక్షుడు. నిన్న మన దగ్గర రత్నాలు బంగారము పట్టుకు వెళ్ళినవాడే మహాప్రభు అంటుండగానే మరికొందరు రాక్షసులు హుటాహుటిన నలుదిక్కులకు పరుగెత్తికెళ్ళి గౌతముణ్ణి బంధించి తీసుకొచ్చారు. దుఃఖంతో ఆగ్రహంతో రాక్షసరాజు ఈ దుర్మార్గుణ్ణి నరికి చంపండి అని ఆదేశించాడు. రాజాజ్ఞ ప్రకారం గౌతముణ్ణి ఊరు వెలుపలకు తీసుకుపోయి తల నరికి పారేశారు. విరూపాక్షుడు దుఃఖిస్తూ రాజధర్ముడికి దహన సంస్కారం చేసి వచ్చాడు. ఇంతలో ఇంద్రుడు అతని దగ్గరకు వచ్చాడు. రాక్షసరాజా, ఎందుకేడుస్తావు? రాజధర్ముడి అస్థిపంజరానికి నువ్వు సంస్కారం చేసి వచ్చాక అక్కడికి కామధేనువు వచ్చింది. ఆ చితి సమీపంలో నిలబడి అది దూడకు పాలిస్తుంటే ఆ పాలనురుగు గాలికెగిరి చితి మీద పడింది. అందువల్ల నీ మిత్రుడు సజీవుడయ్యాడు అని చెబుతుండగానే రాజధర్ముడు నవ్వుతూ రానే వచ్చాడు. వచ్చి, మహేంద్ర, నాయందు దయ ఉంచి గౌతముణ్ణి కూడా బ్రతికించు. అతను సజ్జన సాంగత్యం లేక పాడయ్యాడు. మనుష్యుల దారిద్ర్యం పోవటానికి మంచి మిత్రుడు, వెండి, బంగారం, బుద్ధి అనే నాలుగు మూల కారణాలని బృహస్పతి చెప్పాడు. ఈ నాలుగింటిలోనూ మంచి స్నేహితుడే చాలా ఎక్కువ అన్న సంగతి ఈ అమాయకుడికి తెలిసినట్టు లేదు అన్నాడు జాలిగా.
ఇంద్రుడు రాజధర్ముడి దయాహృదయాన్ని మెచ్చుకొని గౌతముణ్ణి బ్రతికించాడు. భటులు మళ్ళీ అతని ధనమంతా అతనికిచ్చేశారు. కృతజ్ఞతతో చేతులు జోడిస్తూ ఆ ధనరాశులతో వెళ్ళిపోయాడు గౌతముడు. ఈ కథనే కాశ్యప గౌతమాఖ్యానమంటారు. మిత్రద్రోహం కృతజ్ఞత కంటే కూడా దారుణమైన పాతకం అని చెబుతూ భీష్ముడు ధర్మరాజుకి కథ చెప్పాడు. ఇక్కడితో మిత్రద్రోహం అనే కథ పూర్తయిందండి. ఇక 41వ కథ ఆర్తరక్షణ. కుండపోతగా కురుస్తోంది వాన. దిక్కుతోచక అడవిలో చెట్టు కింద రాతిమీద దుఃఖిస్తూ కూలబడ్డాడో బోయవాడు. పక్షుల్ని వేటాడి చంపి తినడం, అమ్ముకోవడం అతగాడి వృత్తి. అందుకే ఆ వేళప్పుడు అక్కడ చిక్కుకున్నాడతను. అప్పుడే అటుగా తన భార్యను వెతుక్కుంటూ వెడుతున్న ఓ పావురం బోయవాణ్ణి చూసింది. అతని పక్కనే పక్షులను పట్టే సాధనాలు ఉన్నాయి. పక్షికి వాటిని చూడగానే భయమేసింది. పొద్దుననంగా వెళ్ళింది నా భార్య. ఎక్కడుందో ఏమయ్యిందో, అది లేకుండా నేను బ్రతకగలనా? ప్రొద్దుటి నుంచి ఇల్లంతా పాడుబడినట్టుంది. ఈ వానలో ఎక్కడైనా చిక్కుకొని చచ్చిపోయిందేమో, లేకపోతే ఏ బోయకైనా చిక్కిందో, అయ్యో ఏం చెయ్యను అంటూ దుఃఖంతో ఆక్రోశించింది. దాని ఏడుపు ప్రియురాలికి వినిపించింది. ఇక్కడున్నాను అంది. ఎక్కడా? పెంటిగొంతు గుర్తుపడుతూనే ఆత్రంగా చుట్టూ చూసింది మగపక్షి. ఇదిగో ఈ చెట్టు కింద బోయవాడి వలలో చిక్కుకున్నాను అంది. అయ్యో వలలో చిక్కుకున్నావా అని పెద్దగా ఏడ్చింది పావురం. శరీరాలు శాశ్వతం కాదు, మంచితనం ఒక్కటే మిగిలేది. శరణుజొచ్చిన వాణ్ణి రక్షించటం కంటే మించిన ధర్మం ఏదీ లేదని పెద్దలు చెబుతారు. పాపం ఈ బోయవాడు ఆకలికి చలికి తట్టుకోలేక ఆర్తుడై ఈ చెట్టు కిందికి వచ్చాడు. మేత కోసం బయలుదేరిన నేను ప్రమాదవశాత్తు ఇతని వలలో చిక్కుకున్నాను. నువ్వు నా కోసం విచారించకు. మన గూటికి వచ్చిన అతిథిగా భావించి ఈ బోయ సంగతి విచారించు అని ఆడపక్షి ఓదార్చింది. వెంటనే పావురం కిరాతకుడి ఎదుట నిలబడి, అయ్యా, నువ్వు చాలా అలసిపోయినట్టున్నావు. అనుకోకుండా వర్షంలో చిక్కుకొని ప్రయాసకు గురి అయ్యావు. నువ్వేం కావాలో చెప్పు అంది. పక్షిరాజమా, ఎంత దయగల దానివి నువ్వు. చలితో అవయవాలన్నీ వంకరలు పోయాయి. ఎలాగైనా ఈ చలి బాధ నుండి రక్షించు అన్నాడు. పావురం త్వర త్వరగా వెళ్ళి తన గూటిలో దాచుకున్న ఎండుపుల్లలు కొన్ని ముక్కున కరుచుకొని వచ్చింది. చెట్టు కింద ఒక రాతి మీద వాటిని పోగుపెట్టి నిప్పంటించి మంట చేసింది. అయ్యా, ఈ మంటలో చలి కాచుకో లే అంది.
గువ్వా, నువ్వెంత మంచిదానివి అని మెచ్చుకొని కిరాతకుడు హాయిగా ఒళ్ళంతా కాచుకున్నాడు. చలిబాధ తీరేసరికి బోయకు ఆకలి వేసింది. కపోతమా, బాగా ఆకలేస్తోంది అన్నాడు. పాపం పావురం ఆ మాట విని వెలవెలబోయింది. కాసేపు ఆలోచించాక, అయ్యా, దాచిపెట్టుకునే ఆహారం పక్షులకేముంటుంది? ఆకలేసినప్పుడు ఏది దొరికితే అదే తింటాం మేము. నువ్వంతగా క్షుద్బాధకు తాళలేకపోతే నా శరీరమే ఆహారంగా ఇస్తాను, తీసుకో. ఇంతకంటే నేనేం ఇవ్వగలను అంటూ అగ్నికి ప్రదక్షిణం చేసి తటాలున అందులోకి దూకింది. అది చూసి ఆశ్చర్యంతో బోయవాడు కొయ్యబారిపోయాడు. ఆహా, ఈ పక్షి నాకోసం తన శరీరాన్నే తృణప్రాయంగా ఇచ్చేసిందే. ఎంత దయ, ఎంత త్యాగం! నేను పుట్టినప్పటి నుంచి ప్రాణులను బాధపెట్టడమే గాని రక్షించింది లేదు. ఈ చిన్ని పక్షి ఇవాళ గురువై నాకు బోధ చేసింది. ఇంకా హింస చెయ్యను నేను. భార్యాబిడ్డల్ని సైతం విడనాడి ప్రలోభాన్ని విడిచి అభ్యాగతః సంరక్షణ కోసం తన శరీరాన్నే అగ్నికి ఆహుతి చేసింది పక్షి. చూపుకు చిన్నది అయినా గుణానికి మిన్న అయినది పిట్ట. దీన్ని చూసి బుద్ధి తెచ్చుకుంటాను, మోహం తెగ తెంచుకుంటాను అనుకొని మనశ్శాంతి పొంది వలలో ఉన్న పక్షులన్నింటినీ విడిచిపెట్టాడు. వెంటనే ఆడపావురం అగ్ని దగ్గరకు వెళ్ళి వలవలా ఏడ్చింది. అయ్యో, నేను లేకుండా క్షణమైనా ఉండేవాడవు కావే. నువ్వు లేని నన్ను ఎవరు రక్షిస్తారు? ఎవరు ఆదరిస్తారు? నాకింక ఎవరు దిక్కు? నిన్ను విడిచి నేను బ్రతకలేను. నీతోనే వస్తాను. బ్రతుకులోనూ మరణంలోనూ నీకు సహచరినై శాశ్వత సౌఖ్యాన్ని పొందుతాను అంటూ ఆ కపోతి ప్రదక్షిణ చేసి అగ్నిలో దూకింది. బోయవాడు రెప్ప వెయ్యకుండా చూస్తూ నిలబడిపోయాడు. ఇంతలో ఆ పక్షి దంపతులు ఒక దివ్య విమానంలో రత్నమయ భూషణాలు ధరించి అప్సరసల అభినందనలు అందుకుంటూ వెళ్ళిపోతూ ఉండటం పూర్వజన్మ పుణ్యం వల్ల ఆ బోయకు కనిపించింది. జన్మ ధన్యమైందనుకున్నాడు. అరణ్య మార్గాన నడక సాగించాడు. ఈసారి వాన, చీకటి, మబ్బులు, భయం, ఆకలి, దాహం ఏమీ అనిపించలేదతనికి. నడుస్తున్నాడు. నడిచి నడిచి కాళ్ల చర్మం పగిలింది. ఆయాసంతో శరీరం తూలుతోంది. అయినా నడుస్తూనే ఉన్నాడు, నవ్వుతూనే ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒకచోట అరణ్యాన్నంతా అలుముకొని దహిస్తున్న దావానలం కనిపించింది. పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ నిర్మలమైన మనస్సుతో ఆ అగ్నిలోకి ప్రవేశించాడు. బోయ శరీరం కాలి బూడిదయ్యింది. అతని ఆత్మ దివ్యత్వం పొందింది. ఇక్కడితో ఆర్తరక్షణ అనే కథ పూర్తయిందండి. Thank you.